Breaking news, ట్రంప్కు మోడీ తలొగ్గాడని, అమెరికా ఒప్పందంతో భారత్కు ఒరిగింది ఏమీ లేదని చెప్పేసి Lok Sabha లో ప్రధాన ప్రతిపక్ష నేత Rahul Gandhi ఆరోపించారు. ముఖ్యంగా Epstein files గురించి ఆయన ప్రస్తావించారు. ఎప్స్టీన్ ఫైల్స్లో పలువురు పేర్లు ఉన్నాయి. అనిల్ అంబా అనిల్ అనిల్ అంబానీ, ఆదాని, హర్షదీప్ సింగ్ పేర్లు ఉన్నాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలను స్పీకర్ స్థానంలో ఉన్న జగదాంబికా పాల్ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయితే అదే పాయింట్ అదే పాయింట్ ఆఫ్ ఆర్డర్ రవిశంకర్ ప్రసాద్ లేవనెత్తడంతో Rahul Gandhi వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ ఆదేశించారు. అయితే బడ్జెట్ గురించి మాత్రమే మాట్లాడాలని స్పీకర్ సూచించారు. పలుమార్లు Rahul Gandhi మాట్లాడేందుకు ప్రయత్నించగా అధికారపక్ష సభ్యుల నుంచి అభ్యంతరాలు వచ్చాయి. అమెరికాకు తలొగ్గి డేటాను, వ్యవసాయాన్ని, ఇంధన ఇంధన రంగాన్ని అమ్మకానికి పెట్టారంటూ Rahul Gandhi పలు ఆరోపణలు అయితే చేశారు. మొత్తం మీద మన దేశం ఏ దేశాల నుంచి చమురుగోలు చమురు కొనుగోలు చేయాలో అమెరికా చెప్పడం ఏంటి, మన దేశం వినడం ఏంటి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే అమెరికా చెప్పినట్టు చేయకపోతే మన దేశం పైన యాభై శాతం టారిఫ్లు వేస్తానని బెదిరిస్తే ఇక్కడ మోడీ ప్రభుత్వం హడలిపోయి వారు చెప్పినట్లు వింట్లా ఉన్నారు. అంటే అమెరికా ముందు భారతదేశం చేతులు కట్టుకొని నిల్చోవాలా అని చెప్పేసి ఆయన అయితే గట్టిగానే మాట్లాడారు Lok Sabha లో. మొత్తానికి అమెరికా డిమాండ్లకు తలొగ్గి కీలక వ్యవసాయ ఉత్పత్తులకు భారత్ ఆ ఒప్పందాలు కుదుర్చుకుంది అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే గతంలో భారత ఉత్పత్తులపై కేవలం మూడు శాతం పన్ను ఉండేది, కానీ ఇప్పుడు ఆ పన్ను పద్దెనిమిది శాతానికి పెరిగిందని, అమెరికా దిగుమతులను నలభై ఆరు బిలియన్ డాలర్ల నుంచి వంద బిలియన్ డాలర్లకు పెంచారని ఆయన విమర్శించారు. భారత్కు ఈ ఒప్పందం ఎలాంటి భరోసా ఇవ్వడం లేదని, డాలర్ను రక్షించుకునేందుకే ఈ ఒప్పందం దోహదపడింది అని చెప్పేసి ఆ సభలో Rahul Gandhi అయితే వ్యాఖ్యానించారు. అలా అంతేకాకుండా ప్రపంచమంతా ఏఐ యుగంలో వెళ్తుందని చెబుతూ ఉంటే భారత్ మాత్రము ఎందుకు ఇంకా ఏఐ స్పీడ్ను అందుకోలేకపోతుందని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఈ లోపం వలన భారత్ IT కంపెనీలు భారీగా నష్టపోయే అవకాశం ఉన్నదని, తద్వారా సాఫ్ట్వేర్ రంగంలో భారీగా కోతలు పడే అవకాశం కూడా ఉంటుందనేది ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏ దేశమైనా ఇప్పుడు భారత్ వైపు చూస్తూ ఉన్నది. ఇన్ని రోజులు భారత్లో జనాభా సమస్యగా అనుకున్నాము, కానీ ఇప్పుడు జనాభే మనకు ఆస్తిగా మారింది. ఇంత డేటా మన దగ్గర ఉన్నది, అలాంటిది ఏఐకి అంటే ఏఐని మనం ఉపయోగించుకోవడంలో ఎందుకు వెనకబడుతున్నాము అని చెప్పేసి ఆయన అయితే ప్రశ్నించారు. మొత్తానికి Lok Sabha లో ఆయన ప్రశ్నిస్తూనే ఆర్థిక విధానం పైన మాట్లాడుతూనే ఎప్స్టీన్ ఫైల్స్ను లేవనెత్తడంతో అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. మరి ఎప్స్టీన్ ఫైల్స్లో ఎవరెవరి పేర్లున్నాయి, ఆ వాటి ఉంటే అంటే ఆ పేర్ల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి అని చెప్పేసి ఆయన అయితే అడిగే ప్రయత్నం చేశారు. అయితే గత కొంతకాలంగా Epstein files గురించి ప్రపంచం అంతా ఎంత చర్చ నడుస్తుందో అందరం చూస్తూనే ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో మోడీ అంటే మోడీ పేరు కూడా ఎప్స్టీన్ ఫైల్స్లో పేర్కొన్న పేర్కొనబడిందని, అయితే ట్రంప్ ట్రంప్ కోరిక మేరకే మోడీ అంటే మోడీ అయితే నడుచుకుంటున్నారని చెప్పేసి ఆ ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నది అని చెప్పేసి గతంలో కూడా Rahul Gandhi మీడియా ముఖంగా మాట్లాడారు. మరి ఈ నేపథ్యంలో సభలో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎప్స్టీన్ ఫైల్స్లో ముఖ్యంగా ఎప్స్టీన్ ఫైల్స్లో అనిల్ అంబానీ, అదానీ, హర్షదీప్ సింగ్ పేర్లు ఉన్నాయని ప్రస్తావించడంతో ఇక ఆయన మాటలకు బ్రేక్ పడింది. ఆయన మాటలను కూడా రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ స్థానంలో జగదాంబికా పాల్ అయితే వ్యాఖ్యానించారు. మొత్తం మీద అసలు Rahul Gandhi ఎప్స్టీన్ ఫైల్స్ని ఎందుకు తీసుకొచ్చారు, అసలు ఈ దేశానికి Epstein files గురించి Rahul Gandhi ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానిపైన ఇప్పుడు విస్తృతమైన చర్చ నడుస్తూ ఉన్నది. చూడాలి మరి Rahul Gandhi గారి Rahul Gandhi గారిని అడ్డుకోవడము, ఆయన మాటలను తొలగించడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. మరి బయటకు వచ్చి మీడియాతో ఆయన దీని గురించి ఏదైనా మాట్లాడతారా లేదా అనేది వేచి చూడాలి.